హలో అండి, ఈరోజైతే బొరుగులతో ఇలాగా లడ్డూల్లాగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. వీటిని మరమరాల లడ్డూలు అని కూడా అంటారు. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనము మూడు కప్పుల బొరుగులను తీసుకొని వాటిని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. నేను స్టార్టింగ్ వేసినప్పుడు చూడండి ఎలా ఉన్నాయో బొరుగులు. ఇలా ప్రెస్ చేస్తే విరగడం లేదు. అదే వేయించాక చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి వేగిపోయాయి, క్రిస్పీగా వచ్చాయి. ఇప్పుడైతే వీటిని పక్కన తీసేసుకుందాం. తర్వాత అదే బాండ్లీలో ఒక టేబుల్ స్పూన్ నూనె కానీ లేదంటే నెయ్యిని కానీ యాడ్ చేసి ఏ కప్పుతో అయితే మనం కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఉండాలి. ఇలాగా బెల్లం కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. చూడండి బెల్లం కరుగుతూ ఉంది. ఇలాగా టూ టు త్రీ మినిట్స్ అనేది బాగా కలుపుకోవాలి. ఇందులోకి కొద్దిగా వంట సోడాను, కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీన్ని కింద దింపేసుకొని బొరుగులను మనము ఇందులో వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా బొరుగులన్నీ వేసేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చేతికి నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకొని ఉండల్లాగా చేసేసుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు మనము ఉంటలు అనేది చేసేసుకోవాలి. మీకు ఏ షేప్లో కావాలి అంటే ఆ షేప్లో మనము చేసేసుకోవచ్చు. ఇలాగా ఉండల్లాగా చుట్టేసుకొని పెట్టేసుకోవడమే. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడైతే మనకు మరమరాల లడ్డు అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.